తిరిగివ్వలేని వస్తువు. రాసినవారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. మునిపల్లె అనే గ్రామంలో ఉండే రామభద్రయ్యకు శాంత ఒక్కతే కుమార్తె. ఆమె తెలివిగలది, చాలా అందంగా ఉంటుంది. తన ప్రమేయం ఏమీ లేకుండా ఆమె తనకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకునేందుకు తండ్రి తన అంగీకారం తెలిపాడు. శాంతను పెళ్లి చేసుకోవాలని సాగరుడు, నారాయణ అనే ఇద్దరు యువకులకు కోర్కె కలిగింది. సాగరుడికి చాలా డబ్బున్నది. నారాయణ తెలివైనవాడు. ఇద్దరూ శాంతకు తమ కోరిక చెప్పుకున్నారు. శాంత వాళ్లతో, ఇద్దరూ నాకొక మంచి కానుక తెచ్చి ఇవ్వండి. నాకు నచ్చిన కానుకను నా దగ్గరే ఉంచుకుంటాను. నచ్చని దాన్ని తిరిగి ఇచ్చేస్తాను. ఎవరి కానుక నా దగ్గర ఉంచుకుంటే వారిని నేను పెళ్లాడేందుకు ఇష్టపడినట్టు అన్నది. సాగరుడు వెంటనే అప్పటికప్పుడు ఎంతో విలువైన వజ్రాల హారం తయారు చేయించి శాంతకు కానుకగా ఇచ్చాడు. నారాయణ 4 రోజుల పాటు ఎంతో శ్రమపడి స్వయంగా ఒక గ్రంథం రాశాడు. అందులో అతడు డబ్బు మనిషిని సుఖాల నుంచి దూరం చేస్తుందని, డబ్బును నమ్ముకున్న ప్రతివాడు కష్టాల పాలవుతాడని చక్కగా వివరించాడు. ప్రేమను డబ్బుతో ముడిపెట్టకూడదని చెబుతూ అందుకు సంబంధించిన పురాణగాథలెన్నింటినో విపులంగా ఉదాహరించాడు. ఆ గ్రంథాన్ని అతడు శాంతకు ఇచ్చి, ఈ పేదవాడు నీకు ప్రేమతో ఇచ్చే చిరుకానుక ఇదే అని చెప్పాడు. శాంత 2 కానుకలను అందుకొని తన వద్ద ఒక నెల రోజుల పాటు ఉంచుకున్నది. ఈలోగా సాగరుడి తండ్రికి కొడుకు చేసిన ఘనకార్యం తెలిసి తనే స్వయంగా శాంతను చూడవచ్చి, మా వాణ్ణి అమాయకుణ్ణి చేసి వజ్రాల హారం కాచేశావు. నీవు అంగీకరించినా ఈ పెళ్లికి నేను అంగీకరించను. హారం నాకు తిరిగి ఇచ్చేయ్ అన్నాడు. శాంత అతడికి బదులు చెప్పేలోగే సాగరుడు అక్కడికి వచ్చి తండ్రితో, నువ్వు ఇక్కడికి వచ్చినట్టు నాకు తెలిసింది. శాంత దగ్గర హారం తీసుకుంటే ఇక నేను నీకు దక్కను అన్నాడు కోపంగా. సాగరుడి తండ్రి కొంతసేపు కొడుక్కు నచ్చచెప్పటానికి ప్రయత్నించి విఫలుడై, సరే నీ కర్మ, నీ ఇష్టాన్ని కాదననులే అని వెళ్ళిపోయాడు. ఇది ఒకందుకు మంచిదే అయింది. మన పెళ్లికి మా నాన్న కూడా ఒప్పుకున్నాడు అన్నాడు సాగరుడు శాంతకేసి సంతోషంగా చూస్తూ. నా నిర్ణయం ఈ సాయంత్రం చెబుతాను, నారాయణను తీసుకురా అన్నది శాంత గంభీరంగా. సాయంత్రం నారాయణ, సాగరుడు శాంత దగ్గరకు వచ్చారు. శాంత వజ్రాలహారం సాగరుడికి తిరిగి ఇచ్చేసి, నీ ప్రేమను నువ్వు రుజువు చేసుకున్నావు. నిన్ను పెళ్లి చేసుకుంటే నా ప్రేమకు ఏమాత్రం విలువ ఉండదు. అందరూ డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాననుకుంటారు. ఈ విషయం నారాయణ రాసిన పుస్తకం చదివాక నేను చక్కగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నేను డబ్బును అసహ్యించుకుంటున్నాను అన్నది. ఆ తర్వాత ఆమె నారాయణ ఇచ్చిన గ్రంథాన్ని అతడికి తిరిగి ఇచ్చి, నా మనసును నీ స్నేహితుడికి వ్యతిరేకంగా తయారు చేయాలని ఈ గ్రంథం రాశావని నాకు అనుమానం కలుగుతున్నది అన్నది.
నారాయణ వెంటనే, శాంత, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. తిరిగి ఇవ్వలేని వస్తువు నీకిస్తే నన్ను తప్పక పెళ్లి చేసుకుంటావు కదా, అందుకోసం ఈ గ్రంథం రాసి నీకు ఇచ్చాను. అంతేకాని స్నేహితుడిపై గల అసూయ వల్ల కాదు. దానిలోని విషయాలన్నీ ఇప్పుడు నీకు బాగా వంటపట్టాయి. నువ్వు గ్రంథం నాకు తిరిగి ఇచ్చినా అందులోని విషయాలన్నీ నీ దగ్గరే ఉండిపోయాయి. అంటే నువ్వు నేనంటే ఇష్టపడినట్టే కదా అన్నాడు. శాంత అతడి తెలివితేటలకు తెల్లబోయింది. సాగరుడు వెంటనే నారాయణతో, ఎవరి కానుకనైతే దగ్గర ఉంచుకుంటుందో వారంటేనే తను పెళ్లికి ఇష్టపడినట్లని శాంత చెప్పింది కదా, అందుకని డబ్బుతో ఆమెను ప్రలోభ పెట్టదలచి వజ్రాలహారం ఇచ్చాను. కాని అభిమానాదులను డబ్బుతో తిప్పికొట్టగలరని గ్రహించలేకపోయాను. శాంతను నువ్వే సరిగా అర్థం చేసుకుని తిరిగివ్వలేని వస్తువును ఆమెకిచ్చావు. అందువల్ల నువ్వే ఆమెకు తగిన వరుడివి అన్నాడు. శాంతకు నారాయణకు వైభవంగా పెళ్లి జరిగింది. వరహాలు వనదేవత. రాసినవారు గవ్వల నిర్మలాదేవి గారు. గంగవరం గ్రామంలో ఉండే సూరయ్య రమణమ్మలకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురు పేరు వరహాలు. ఆమె పెళ్ళిడికు ఎదిగి వచ్చింది. అయినా ఏ ఒక్క సంబంధమూ రాలేదు. అందుకు ముఖ్య కారణం ఆమె స్థూలకాయానికి తోడు నోటు దురుసుతనం. ఆమె నోటిదాటికి తల్లిదండ్రులే కాక ఇరుగు పొరుగు కూడా భయపడుతూ ఉండేవారు. ఒళ్ళు బరువు నోటి దురుసు తగ్గించుకుంటే కాని ఆమెకు పెళ్లి కాదని అందరూ అనుకోసాగారు. కాని ఈ సంగతి వరహాలుకు చెప్పే ధైర్యం మాత్రం ఎవరికీ లేదు. ఆ మధ్య ఒకసారి వరహాలుకు పినతల్లి వరుస అయిన ఒక ఆవిడ పొరుగురు నుంచి పనిమీద వచ్చి సంగతి విని వరహాలుకు హితబోత చెయ్యబోయింది. అయితే వరహాలు గయ్యిమంటూ ఆవిడ మీదకి లేచి, నువ్వేమైనా నాకు పెట్టి పోషిస్తున్నావా? నా తండ్రి బోలెడు సంపాదించాడు. నా కడుపు పట్టినంత తింటాను. నచ్చని మాటలు ఎవరైనా అంటే ఇష్టమొచ్చినట్టు తిట్టేస్తాను. పెళ్లి అయినప్పుడే అవుతుంది. మోటాముల్లె సర్దుకుని వచ్చిన దారి పట్టు అనేసింది. ఇదే విధంగా మరిద్దరు ముగ్గురు దగ్గర బంధువులు వరహాలుకు హితబోధ చెయ్యబోతే వాళ్లను నానా తిట్లు తిట్టి కొట్టేంత పనిచేసింది. దాంతో అందరూ ఆమె పెళ్లి భారం దేవుడి మీద వేసి నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయారు. ఆమె ఇద్దరన్నలు చాలా కాలం చెల్లెలి పెళ్లి కోసం తమ పెళ్లిళ్లు మానుకొని ఎదురుచూసి చివరకు విసిగి తమకు తగిన వధువుల్ని చూసి పెళ్లాడేశారు. వరహాలు తల్లిదండ్రులు బాగా వృద్ధులైపోయారు. తాము పోయేలోగా కూతురు పెళ్లి చూడాలని వాళ్ల కోరిక. అయితే వదినలు వచ్చాక కూడా వరహాలు ధోరణి మారలేదు. ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టకపోగా వదినెల మీద తప్పులు ఎంచి చూస్తూ ఉండేది. వాళ్లు కొంతకాలం చూసి ఇద్దరూ ఒకటై వరహాలును ఎదిరించటం ప్రారంభించారు. దానితో రోజూ వదినెలకు మరదలకి ఏదో విషయం మీద కీచులాట వచ్చేది. వరహాలు అలిగి ఊరి బయట చెరువుకట్ట దగ్గరకు వెళ్ళి అక్కడున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మకు ఊయల కట్టుకుని ఊగుతూ పగలంతా ఉండిపోయేది.
చీకటి పడ్డాక పొలం నుంచి వచ్చిన అన్నలు వరహాలును వెతుక్కుంటూ వెళ్లి ఆమెను బతిమాలి ఇంటికి తీసుకుపోతూ ఉండేవాళ్లు. ఒకరోజున వరహాలు వదినలతో బాగా కీచులాడి అలిగి చెరువు కట్ట దగ్గరకు బయలుదేరింది. ఆమె ఆకలిని ఏమాత్రం ఓర్చుకోలేదు. వరహాలు ఇలా అలిగినప్పుడల్లా ఇంట్లోంచి కొంత డబ్బు తీసుకుని దారిలో ఉన్న అంగడిలో తినుబండారాలు పుష్కలంగా కొని మర్రి చెట్టుకు కట్టిన ఊయలలో కూర్చొని తింటూ ఊగుతూ చీకటి పడేవేళ అన్నలు వచ్చే వరకు కాలం గడిపేది. ఆ రోజున కూడా అలాగే అంగట్లో వేరుశెనక్కాయలు, బెల్లపు అచ్చులు కొనుక్కొని కొంగుకు మూట కట్టి చెరువు గట్టుకు చేరింది. అక్కడ మర్రి చెట్టుకు తను కట్టిన ఊయలలో ఎవరో స్త్రీ కూర్చొని ఊగుతూ ఉండటం వరహాల కంటపడింది. అంతవరకు కళ్ళు మూసుకుని తన్మయత్వంలో ఊయల ఊగుతున్న ఆ స్త్రీ చప్పున కళ్ళు తెరచి కెవ్వుమంటూ అరచి మాయమైపోయింది. ఇది చూసి వరహాలు కోపంతో శివమెత్తిపోయి, ఎవరు నువ్వు? ధైర్యముంటే నా ముందుకురా. నువ్వు దెయ్యానివైనా భూతానివైనా పిశాచానివైనా ఈ వరహాలు భయపడదు. ఏ మంత్రగాడి అవసరం లేకుండానే నిన్నిక్కడే ఈ చెట్టు కింద భూస్థాపితం చేయగలను. ఒకవేళ నువ్వు ఏ దేవతవో అయిన పక్షంలో ఈ గ్రామంలో ఉన్న అన్ని దేవతల గుళ్ళు వెతికి ఏదో ఒక రోజున నిన్ను పట్టుకుని 3 చెరువుల నీళ్లు తాగించకపోను అంటూ హూంకరించింది. ఆ స్త్రీ వెంటనే ప్రత్యక్షమై, నేనీ దాపులనున్న అడవిలోని వనదేవతను, ఇటుగా పోతూ నేరక నీ ఉయ్యాల ఊగాను. నువ్వు గట్టిగా అరచి నా ఉనికిని బయటపెట్టకు. నీకేం కావలసినా ఇస్తాను. నేనీ అడవిలో ఉన్నట్టు తెలిస్తే ఇక ప్రతి కట్టెలు కొట్టేవాడు కట్టెలు కొట్టటం మానేసి నా కోసం చెట్టు పుట్టా గాలించి వెతికి పట్టుకుని వరాలివ్వమని గొడవ చేస్తాడు అన్నది. వరహాలు ఆ మాటలతో శాంతించి, సరే, నువ్వీ ప్రాంతాల ఉన్నట్టు ఎవరికీ చెప్పను. నాకు త్వరలో పెళ్లి జరిగేలా వరం ఇవ్వు అన్నది. అలాగే వరం ఇస్తున్నాను అని వనదేవత మాయమైపోయింది. వనదేవత అనుగ్రహం వలనో ఏమో మర్నాటి ఉదయం ఒక యువకుడు పరుపు చుట్ట చిన్న పెట్టెతో వరహాలు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఆ సమయంలో వరహాలు తీరిగ్గా బల్లమీద కూర్చొని పలహారం తింటున్నది. యువకుడు వరహాలు కేసి కొంచెంసేపు చూసి, ఇక్కడేదైనా గదిలాంటిది అద్దెకు దొరుకుతుందా అండి అంటూ పలకరించాడు. ఈలోగా వరహాలు అన్నలిద్దరూ ఇంట్లోంచి బయటకు వచ్చి ఆ యువకుడి వివరాలు అడిగారు. ఆ యువకుడి పేరు చలపతి. ఆ ఊరికి ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఇంకా పెళ్లి కాలేదు. వెనక ముందు ఎవ్వరూ లేని ఒంటరిగాడు. వరహాలు అన్నలిద్దరూ కూడబలుక్కొని వసారాకు ఒక పక్కగా ఉన్న గదిని అప్పటికప్పుడు శుభ్రం చేయించి దాన్ని చలపతికి చాలా తక్కువ అద్దెకు ఇచ్చారు. చలపతి ఆనందంగా ఆ గదిలో బస ఏర్పాటు చేసుకున్నాడు. చలపతి పొద్దున్నే లేచి స్నానం వగైరా ముగించి ఇంత వండుకుని తిని పాఠశాలకు వెళ్లి చీకటి పడ్డాక తిరిగి వస్తూ ఉండేవాడు. అతను వరహాలు కంటపడినప్పుడు చాలా ఆసక్తిగా ఆమెకేసి చూస్తూ ఉండేవాడు. ఇలా కొద్ది రోజులు జరిగాక ఒకనాడు చలపతి వరహాలు అన్నలతో తనకామెను పెళ్లాడాలని ఉన్నదని చెప్పాడు. అయితే ఆమె చేతి వంట తిన్నాకే నిశ్చితార్థం జరుపుకుంటానన్నాడు.
అతను బుద్ధి తెలిసినప్పటి నుంచి వంట తనే చేసుకుని తింటున్నాడట. అందువల్ల వంట చేయటం అంటే విసుగ్గా ఉంటున్నదని, మంచి వంట నేర్చిన భార్య దొరికితే బావుంటుందన్నది తన అభిప్రాయంగా చెప్పాడు. వరహాలు అన్నలు ఆనందంతో ఈ విషయం ఇంటిల్లిపాదికి చెప్పి వరహాలును ఆ రోజు శ్రద్ధగా వంట చేయమన్నారు. ఆమెకు సహాయంగా ఎవరూ వంటగది ఛాయలకేసి కూడా వెళ్లకూడదని చలపతి షరతు పెట్టాడు. వరహాలు వంట చేస్తూ ఆలోచించసాగింది. వనదేవత అనుగ్రహం వల్ల తనకెలాగూ చలపతితో పెళ్లి ఖాయం. అందువల్ల ఇక్కడే తను కాస్త ముందు చూపుతో ఆలోచించాలి. ఎంతకాలం లక్షణంగా వంట చేసుకుని తినే చలపతి తన వంట ఏమాత్రం రుచిగా ఉన్నా ఇక వంట జోలికి పోడు. దానితో జీవితాంతం తనకు వంట పని తప్పదు. ఇలా ఆలోచించిన వరహాలు కావాలనే పనిగట్టుకుని వంటకాలన్నీ చెడగొట్టింది. చలపతితో పాటు భోజనానికి కూర్చున్న ఇంటిల్లిపాదికి వరహాలు వండినవి నోట్లో పెట్టుకోగానే రౌరవాది నరకాలు కనిపించినట్టయింది. చలపతి ముఖం ముడుచుకొని బయటకు వెళ్ళాక అందరూ వరహాలును గట్టిగా తిట్టి కోప్పడ్డారు. వరహాలు నిర్లక్ష్యంగా తలాడిస్తూ ఊరుకున్నది. మర్నాటి ఉదయం అందరూ నిద్రలేచేసరికి చలపతి గది ఖాళీగా కనిపించింది. గది మధ్యన ఒక చీటీ పడి ఉన్నది. అందులో చలపతి వరహాలు వంట జీవితాంతం తినే ధైర్యం తనకు లేదని, ఇక ఆమె పెళ్లి మాటకు వస్తే పరమేశ్వరుడి వరం అయినా భంగపడిపోతుందని రాశాడు. ఇది చదివి అందరికన్నా ఎక్కువగా వరహాలు బెంగపడిపోయింది. వనదేవత వరం ఇలా పనికి రాకుండా పోతుందని ఆమె ఊహించలేదు. ఆనాటి నుంచి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆమెను నిర్లక్ష్యంగా చూడసాగారు. వరహాలు వనదేవత కోసం చాలాసార్లు చెరువు కట్ట మీదకి పోయింది. కాని ఆ దేవత జాడ లేదు. ఈ సంఘటన జరిగాక వరహాలులో క్రమంగా మార్పు రాసాగింది. ఆమె వదినలకు చేదోడు వాదోడుగా ఉండి పనీపాటు చేస్తూ ఒద్దికగా ఉండటం ప్రారంభించింది. రోజూ అంతో ఎంతో శరీరశ్రమ చేయటం మొదలెట్టాక త్వరలోనే ఆమె స్థూలకాయం తగ్గి మనిషి నాజూకుగా తయారైంది. ఈ దశలో పొరుగురి పెద్ద రైతుకాయన తన కొడుక్కు వరహాలును చేసుకోదలచి పెద్ద ఎత్తున లాంఛనాలతో వచ్చాడు. అందరూ ఆశ్చర్యపడేంత వైభవంగా వరహాలు పెళ్లి చక్కని వరుడితో జరిగిపోయింది. ఈ విధంగా వనదేవత వరం ఫలించింది.